మధు, నీ భర్త జైల్లో ఉంటే నువ్వు పబ్బుకు వెళ్తున్నావా అని చెప్పేసి అర్చన అడుగుతూ ఉంటే, మధు వదిన డల్గా ఉంది, మధు వదినను సంతోషంగా ఉంచడం మా బాధ్యత, మధు వదిన డల్గా ఉంటే మేము చూడలేము, అందుకే మధు వదన్ని చిల్ చేయడానికి పబ్బుకు తీసుకెళ్తున్నాం అని చెప్పేసి ప్రీతి ఉష చెప్తూ ఉంటే అప్పుడే చలపతి వచ్చి, ఏంటమ్మా మధు మీకు వదిన, ఎప్పుడైనా సీతను వదిన అని అంత ప్రేమగా పిలిచారా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. సీత అలా పిలిపించుకునే అర్హత కోల్పోయింది అని చెప్పేసి మహాలక్ష్మి సడన్గా వచ్చి చెప్తూ ఉంటుంది. సీత కోల్పోయిన అర్హత ఏంటి, మధుమిత వదిన అని పిలిపించుకోవడానికి ఉన్న అర్హత ఏంటి అని చెప్పేసి రేవతి అడుగుతూ ఉంటుంది. నేను మొదటిగా చూసింది మధుమితని, రామ్ మొదటిగా ఇష్టపడింది కూడా మధుమితనే, అలాగే ఇంటి కోడలయ్యే అర్హత మధుమితకు మాత్రమే ఉంది అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయినా రామ్కి సీతకు పెళ్ళైంది కదా చెల్లాయ్ అని చెప్పేసి చలపతి అంటాడు. సీత మధ్యలో వచ్చింది, మధ్యలోనే వెళ్ళిపోతుంది అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత రామ్ ఇద్దరు కూడా భార్యాభర్తలు, వాళ్ళిద్దరిని విడదీయటం ఎవరి వల్ల కాదు అని చెప్పేసి రేవతి చెప్తూ ఉంటే, 1 మినిట్ మీకు పబ్బుకు టైం అవుతుంది, మీరు వెళ్ళండి అని చెప్పేసి మధుమిత ప్రీతి ఉషలకు చెప్తుంది. Thank you పెద్దమ్మ, బాయ్ పెద్దమ్మ అని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంటి సీతారాం భార్యాభర్తల, వాళ్ళు ఏమైనా దేవుళ్ళు అనుకుంటున్నావా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. వాళ్ళు దేవుళ్ళు పేరు పెట్టుకున్న గొప్పవాళ్ళు, వాళ్ళని విడదీయటం ఎవరి తరం కాదు అని చెప్పేసి రేవతి అంటూ ఉంటే, నిన్ను నీ భర్తని నేనే కదా విడదీసింది అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. అన్నయ్య, నిన్ను కూడా నీ భార్య పిల్లల నుంచి విడదీస్తే ఈరోజు వచ్చి నువ్వు నా దగ్గర ఉండి తింటున్నావు. మిమ్మల్ని విడదీసిన నాకు సీతారాంని విడదీయటం చేతగాని పనా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అందరూ కూడా మాలాగే ఉంటారనుకో మాకు వదిన, సీతతో పెట్టుకోకు అని చెప్పేసి రేవతి చెప్తూ ఉంటుంది. సీతారాంని విడదీయటం ఎవరి తరం కాదు అని చెప్పేసి రేవతి చెప్తూ ఉంటే, ఈ మహాలక్ష్మి చేసి చూపిస్తుంది, మహాలక్ష్మి తరమవుతుంది అని చెప్పేసి మహాలక్ష్మి గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది. భార్యాభర్తలను విడదీస్తే పాపం తగులుతుంది, పుట్టగతులు ఉండకుండా పోతాయి అని చెప్పేసి చలపతి చెప్తూ ఉంటే, నిన్ను నీ భార్యని విడదీశాను, నాకేమైనా పాపం తగిలిందా? లేకపోతే రేవతిని తన ప్రియుణ్ణి విడదీశాను, ఏమైనా పాపం తగిలిందా? ఇంకా నేను పెట్టే భోజనం తినుకుంటూ నా ఇంట్లో పడి ఉంటున్నారు మీరు అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. మన తప్పేమి లేనప్పుడు, మనం శిక్షించబడినప్పుడు ఆ ప్రకృతే ఆ శిక్షను వేస్తుంది. ఈ ఇంట్లో ఆ ప్రకృతి పేరే సీత. మాకు జరిగిన అన్యాయానికి సీత తప్పకుండా ప్రతీకారం తీర్చుకొని తీరుతుంది అని చెప్పేసి రేవతి మహాలక్ష్మితో చెప్తూ ఉంటుంది. మమ్మల్ని బాధ పెట్టి నువ్వు సంతోషంగా ఉన్నా అనుకుంటున్నావు, నిన్ను బాధ పెట్టడానికే సీత ఇక్కడికి వచ్చింది అని చెప్పేసి చలపతి చెప్తూ ఉంటాడు. అన్నయ్య, ఈ మాట నువ్వు కాకుండా ఇంకెవరైనా ఉంటే ఏం చేసేదాన్నో తెలుసా అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంటే, నువ్వేం చేస్తావో నాకు తెలుసు చల్లాయ్ అని చెప్పేసి రేవతి చలపతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఎవరు ఎన్నన్నా సరే ఆ సీతను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తాను, మధుమితను నా ఇంటి కోడలుగా చేసుకుంటాను అని చెప్పేసి మహాలక్ష్మి తనలో తానే అనుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి వాళ్ళు భోజనానికి కూర్చుంటారు. అదే టైంలో మధుమిత అలా మెట్లు దిగి నడిచి వస్తూ ఉంటుంది. మధు ఇలా రా, మాకు భోజనం వడ్డించు అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేనా అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటుంది. అవును మధు, ఆ రోజు మా ఇంట్లో దీపం వెలిగించావు కదా, ఈరోజు మాకు భోజనం వడ్డించు, ఎప్పటికైనా మా ఇంట్లో మా కోడలుగా నువ్వే భోజనం వడ్డించాల్సింది అని చెప్పేసి మహాలక్ష్మి గిరి చెప్తూ ఉంటారు. అవునమ్మా మాకు వడ్డించు అని చెప్పేసి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇంతలో ప్రీతి ఉష వస్తారు. రండి, మీ వదిన రోజు మీకు అన్నం వడ్డిస్తుంది అని చెప్పేసి గిరి చెప్తూ ఉంటాడు. రోజు మధు వదిన అన్నం వడ్డిస్తే ఎంత బాగుండో అని చెప్పేసి ప్రీతి ఉష చెప్తూ ఉంటారు. ఆ రోజు తొందరలోనే వస్తుందిలే, మధు వదినే మీ వదినవుతుంది, మీకు రోజు కూడా అన్నం వడ్డిస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును, రామ్ భోజనానికి రాలేదేంటి అని చెప్పేసి జనార్దన్ అడుగుతాడు. అన్నయ్యను భోజనానికి పిలుద్దామని వెళ్ళాను డాడీ, అయితే అన్నయ్యకు ఫీవర్ అంట అని చెప్పేసి ప్రీతి చెప్తుంది. ఫీవరా, నేను వెళ్ళి ఇప్పుడే చూసొస్తాను అని చెప్పేసి జనార్దన్ అంటాడు. ఆగు జనా, నువ్వు భోజనం మీద కూర్చున్నావు, లేవటం ఎందుకు? నిన్న మొత్తం హాస్పిటల్లో ఉన్నాడు కదా, అక్కడ రకరకాల పేషెంట్లు ఉంటారు, రామ్కి ఇన్ఫెక్షన్ వచ్చిందేమో అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. మధు, అక్కడ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంది, ఆ దాంట్లో టాబ్లెట్స్ ఉన్నాయి, అవి తీసుకెళ్ళి రామ్కి ఇచ్చేసిరా అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేనా అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటే, ఏమైంది మధు, రామ్ అలా డల్గా ఉంటే నువ్వు చూస్తూ ఉండగలవా? నీకు అసలే సారీ చెప్పి మరీ నిన్ను ఇంట్లో ఉండమన్నాడు అని చెప్పేసి గిరి అంటాడు. ఏం పర్వాలేదు వెళ్ళు మధు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్పగానే సరే అండి అని చెప్పేసి మధుమిత అంటుంది. ఇంకా మరోవైపు రామ్ బెడ్రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. అప్పుడు సీత రామ్ దగ్గరికి కషాయం తీసుకొని వెళ్తుంది. మామ ఇది తాగు అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఏంటి సీత ఇది, బ్లాక్ కాఫీయా అని చెప్పేసి రామ్ అడుగుతాడు. కాదు మామ కషాయం అని చెప్పేసి సీత చెప్తుంది. ఇది తాగితే కనుక రేపు పొద్దున కల్లా జ్వరం ఇట్టే ఎగిరిపోతుంది అని చెప్పేసి సీత చెప్పగానే సరే సీత అని చెప్పేసి రామ్ ఒక సిప్ చేస్తాడు. అబ్బా చేదుగా ఉంది సీత, రాత్రి నేను నీకు స్వీట్గా వడ్డిస్తే నువ్వు నాకు చేదిస్తావా రాక్షసి అని చెప్పేసి రామ్ అంటాడు. మామ రాత్రి నేను కోపంగా ఉన్నానని నాకు స్వీట్ వడ్డించావు నువ్వు, ఇప్పుడు నీకు జ్వరం ఉందని నేను కషాయం ఇస్తున్నాను అని చెప్పేసి సీత చెప్తుంది. ప్లీజ్ సీత, ఈ కషాయం నేను తాగలేవను, నాకు ఒక ముద్దిస్తే కనుక జ్వరం ఇట్టే తగ్గిపోతుంది అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. జ్వరం వచ్చినప్పుడు కషాయం తాగాలి మామ, ముద్దు కాదు అని చెప్పేసి సీత చెప్తే ప్లీజ్ సీత ఒక్క ముద్దు ఇవ్వవా అని చెప్పేసి రామ్ అంటూ ఉంటాడు. సరే మరి నువ్వు కషాయం తాగు, నేను ముద్దిస్తాను అని చెప్పేసి సీత రామ్కి కషాయం తాపిస్తుంది. మరి ముద్దు సీత అని చెప్పేసి రామ్ అడగగానే ఇక సీత రామ్కి ముద్దు నుదుటి మీద పెడుతుంది. చాలా మామ అని చెప్పేసి సీత అడగగానే నాకు అక్కడ కాదు ముద్దు కావాల్సింది, నా లిప్స్ మీద పెట్టు అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు.
ఆ పప్పులేం ఉడుకో కానీ ఇక రెస్ట్ తీసుకో మామా అని చెప్పేసి సీత రామ్ని బెడ్ మీద పడుకోబెట్టేసి వెళ్తూ ఉంటుంది. అదే టైంకి మధుమిత టాబ్లెట్స్ తీసుకొని వచ్చి రామ్ మధుమిత మధ్య జరిగిన సంభాషణ అంతా కూడా వింటూ ఉంటుంది. ఇక సీత బయటకు వస్తుందని చెప్పేసి మధుమిత పక్కకు వెళ్ళిపోతుంది. సీత బయటకు వచ్చేసరికి మధుమిత కనిపిస్తుంది. మా రూమ్ దగ్గర నువ్వేం చేస్తున్నావక్క అని చెప్పేసి సీత అడుగుతుంది. మధుమిత ఏం మాట్లాడదు. నిన్నే అక్క అడిగేది అని చెప్పేసి సీత అడగగానే రామ్ గారికి జ్వరం అనేసరికి టాబ్లెట్స్ ఇద్దామని వచ్చాను అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. నా భర్త గురించి ఆలోచించడానికి నువ్వెవరు అని చెప్పేసి సీత అడుగుతుంది. ఏంటి సాటి మనిషిగా టాబ్లెట్స్ ఇవ్వటానికి కూడా వీల్లేదా అని చెప్పేసి మధుమిత అడగగానే అక్కో చెల్లో తల్లో తండ్రో ఎవరైనా పట్టించుకోకపోతే పరాయి మనిషి వచ్చి టాబ్లెట్స్ ఇవ్వాలి. కానీ నేను నా భర్తని కంటికి రెప్పలా ప్రతిక్షణం చూసుకుంటూ ఉన్నాను. అలాంటప్పుడు నువ్వెలా టాబ్లెట్స్ ఇస్తావు అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. నాకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉంది, మహాలక్ష్మి గారు ఇవ్వమన్నారని టాబ్లెట్స్ తీసుకొని వచ్చాను అని చెప్పేసి మధుమిత చెప్తుంది. ఇవ్వమని చెప్పడానికి ఆమెవరు, తీసుకురావడానికి నువ్వెవరు అని చెప్పేసి సీత అడుగుతుంది. మహాలక్ష్మి గారిని కానీ నన్ను కానీ అనే అర్హత నీకు లేదు సీత అని చెప్పేసి మధుమిత అంటుంది. మహాలక్ష్మి గారు రామ్ గారికి పిన్ని, నీకంటే కూడా ముందు నుంచే రామ్ గారి బాగోగులు చూసుకుంటుంది, నువ్వు ఈ మధ్యన వచ్చిన దానివి అని చెప్పేసి మధుమిత అంటూ ఉంటుంది. అవును, ఆవిడ గారు చెప్పిన మాటలు వింటూ నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు, ఆవిడ దారిలోనే నడుస్తున్నావు, నీ మంచి కోరే చెప్తున్నాను అని చెప్పేసి సీత అనగానే నా మంచి కోరి చెప్పడానికి నువ్వెవరు అని మధుమిత అనగానే నేను ఇంట్లో నా హక్కుల గురించి పోరాడుతున్నాను, నేను నా భర్త గురించి పోరాటం నీతో మొదలు పెట్టాననుకో ఎంత దూరమైనా వెళ్తాను, నా గురించి నీకు బాగా తెలుసు అని సీత అనగానే ఏం చేస్తావే ఏం చేస్తావు అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటుంది. నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అన్నట్టు నేనేమైనా చీమని కాదు సీతని, నా కాపురంలో చిచ్చు పెట్టావనుకో చీరేస్తాను అని చెప్పేసి సీత మధుమితకు వార్నింగ్ ఇస్తుంది. పక్కకి తప్పుకో అని చెప్పేసి మధుమితను పక్కకు నెట్టి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి వచ్చి ఏం జరిగింది మధు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మీరే కదా రామ్ గారికి టాబ్లెట్స్ ఇవ్వమన్నారు, ఇద్దామని వస్తే సీత నన్ను అనరాని మాటలు అందండి అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. సీత పైకి గంభీరంగా నటిస్తుంది, కానీ లోపల రామ్ ఎక్కడ నీ వైపుకు వస్తాడోనని భయపడుతుంది అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కాదండి, సీత ఆలోచించే మాట్లాడింది అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. సరే సీత గురించి తర్వాత ఆలోచిద్దాం, ముందు రామ్ని చూద్దాం పదా అని చెప్పేసి మహాలక్ష్మి మధుమితను తీసుకొని రామ్ రూమ్కి వెళ్తుంది. అదే టైంకి రామ్ నిద్రపోతూ ఉంటాడు. రామ్ నిద్రపోతున్నాడు, రేపు మాట్లాడదాంలే పదా అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఇంకా మరోవైపు లలిత నిద్రపోతూ ఉంటుంది. పక్కనే శివకృష్ణ కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే లలిత సడన్గా నిద్రలేచి ఏమైందండి, ఎందుకు బాధపడుతున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నా చెల్లెలు నా దగ్గరకు రానంతకాలం నా చెల్లెల గురించి నాకు అర్థం కాలేదు. ఇప్పుడు నా చెల్లెలు నా దగ్గరకు వచ్చి ఎంతో సంతోషంగా ప్రేమగా ఉన్నామనుకుంటుంటే ఇంతలో సడన్గా సుమతి ఎక్కడికో వెళ్ళిపోయింది అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటాడు. సుమతి గురించి మాకు ధైర్యం చెప్పాల్సింది మీరేంటండి అంతలా టెన్షన్ పడుతున్నారు? సుమతి ఎక్కడికి వెళ్ళదు, తొందరలోనే ఇంటికి వచ్చేస్తుంది, మనకు చెప్పకూడని పని ఏదో ఉండుంటుంది, అందుకే చెప్పకుండా వెళ్ళిపోయింది అని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. సుమతి గురించి నాకు నిద్ర కూడా పట్టట్లేదు లలిత అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటాడు.
అసలు మీరు కడుపు నిండా భోజనం చేస్తే కదండి నిద్ర పట్టడానికి, ఉండండి మీకు ఇప్పుడే భోజనం పెట్టుకొని వస్తాను అని చెప్పేసి లలిత కిచెన్లోకి వెళ్తుంది. ఎక్కడున్నావు సుమతి, ఏ పరిస్థితుల్లో ఉన్నావు, తొందరగా వచ్చేయమ్మా ఈ అన్నయ్య దగ్గరికి అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటాడు. నాన్న చనిపోయినప్పటి నుంచి నిన్ను ఈ చేతుల్లో పెంచి పెద్ద చేశాను, ఎక్కడున్నా కూడా తొందరగా వచ్చేయి సుమతి అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఇంకా మరోవైపు సుమతికి ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ రిపోర్ట్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి, మనం ఇమీడియట్గా సర్జరీకి వెళ్ళొచ్చు, అవును పేషెంట్ తరపున బంధువులు వచ్చారా అని చెప్పేసి నర్సుని అడుగుతూ ఉంటారు. ఇంకా రాలేదు మేడం అని చెప్పేసి నర్స్ చెప్పగానే సరే నేను కాల్ చేసి మాట్లాడతాను అని చెప్పేసి డాక్టర్ రామ్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. రామ్ నిద్రపోతూ ఉంటాడు. అదే టైంకి మహాలక్ష్మి రామ్ ఫోన్ చూసి ఇదేంటి ఎవరో కొత్త నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది, లిఫ్ట్ చేసి చూద్దాం అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎవరు అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను డాక్టర్ నీలిమణి, రామ్ గారు వాళ్ళ అమ్మగారైన సుమతి గారిని హాస్పిటల్లో నిన్న అడ్మిట్ చేశారు కదా అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటే మహాలక్ష్మి షాక్ అవుతుంది. అదేనండి నిన్న యాక్సిడెంట్ తరపు కేస్ అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటుంది. మేము ఆవిడ గురించి ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నాము అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటే రామ్కి జ్వరం 3-4 డేస్ వరకు ఎక్కడికి రాలేవడు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.